క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ గారు ప్లీజ్ కూర్చోండి అయిపోయింది కూర్చోండి నా కూర్చోండి అయిపోయింది అయిపోయింది కూర్చొని అయిపోయింది కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ఎందుకు అది ఎందుకు కూర్చోండి క్వశ్చన్ అయిపోయింది నా నా మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో కూర్చో రావులా కూర్చో ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీస్ ఇది బ్యాడ్ నా ఇది బ్యాడ్ నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ మైకిస్తాననుకోవటం అది అసంభవం మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 నా ఎవరో ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది ఏవో ఏవో లేదు అది లేదు అది ఎందుకు వస్తారా మీరు ఏంటి దేనికి వస్తారు మీరు మీరు దేనికి వస్తారు చెప్పండి మీరు దేనికి వస్తున్నారు మీరు దేనికి వస్తున్నారు సార్ కూర్చోండి కూర్చోండి మీ స్కారు కూర్చోండి మీరు కాదు కూర్చోండి ఒకళ్ళు చెప్పండి ఒకళ్ళు చెప్పండి ఎందుకు వస్తారు మీరు మీరు వినయ్యా వినయా ఇనమ్మా ఇనో ఇన్ వినండి మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి మీరు ఎందు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి

ఈ ప్రా ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను నా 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 కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి నా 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 ఇవ్వను ఇలా మీరు ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను నా ఇవ్వను నా The house is exiled for five minutes. Please subscribe Dot News.